Hi friends, welcome to my channel Siripandu vlogs. ఈరోజు గుంటగలగరాకు రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఫ్రెష్గా గుంటగలగరాకును కడిగి పక్కన ఉంచుకోవాలి. ఒక 5-6 రెబ్బల చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాణలి పెట్టి నూనె వేసి కాగాక అందులో మినపప్పు వేసి వేయించుకోవాలి. మినపప్పు ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసి వేయించాలి. నువ్వులు వేగాక 7-8 ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. మిరపకాయలు ఎరుపు రంగులోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగాక 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టి ఇప్పుడు అదే ప్యాన్లో నూనె వేసి గుంటగలగరాకును వేసి వేయించుకోవాలి. ఆకు మగ్గేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇందులో విటమిన్ ఈ ఉండడం వలన జుట్టు పెరుగుదలకైతే బాగా పనిచేస్తుంది. దీనిని కాటుక ఆకు అనడం వలన ఇది జుట్టు తెల్ల రంగు రాకుండా పనిచేస్తుంది. ఈ ఆకును మగ్గేంత వరకు వేయించాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే జార్లో గుంటగలగరాకు, చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ ఆకు పిల్లలకు ఆకలి పెంచడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది వర్షాకాలంలో మాత్రమే దొరుకుతుంది. ఇప్పుడు స్టవ్ పైన బాణలి పెట్టి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు వేయించి పోపు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన పచ్చడిలో ఈ పోపు వేసి కలుపుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు పోపు వేసి చట్నీలో కలుపుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేయడం వలన మనం తినేటప్పుడు రుచిగా అనిపిస్తుంది. ఇది వర్షాకాలంలో మాత్రమే ఈ ఆకు లభిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.